Hi friends, welcome to Venky's Home Garden. మీ లక్ష్మి. ఈరోజైతే మనం చామంతుల్ని ఎంత ఈజీగా అయితే పెంచుకోవచ్చో చూపిస్తానండి. అంతేకాదండి, మనకి చాలా ఈజీగా అయితే మనం టెర్రస్ మీద గ్రో చేసుకోవచ్చు. అలానే నెక్స్ట్ సీజన్కి వాటిని ఎలా సేవ్ చేసుకోవాలనేది కూడాను. అంతేకాదండి, మనకి ఫెర్టిలైజర్స్ కూడా ఏమేమి ఇవ్వాలనేది కూడా మీకు చూపిస్తాను ఈ విధంగాను.
చక్కగా హార్వెస్ట్ కూడా ఉందండి. హార్వెస్ట్ కూడా మీకు చూపిస్తాను. ముందుగా అయితే చూడండి, చామంతులు అయితే చూసారా చాలా బాగా అయితే పూస్తున్నాయి. మనకి జనవరి వచ్చేటప్పటికే, డిసెంబర్ లాస్ట్ నుంచి జనవరి ఫిబ్రవరి వరకు కూడా మనకి చాలా బాగా అయితే పూలు పూస్తాయి. అంతేకాదండి, మనకి నాటు వెరైటీస్ అయితే నాకు ఏప్రిల్ నెల వరకు కూడా పూసాయండి. హైబ్రిడ్ వెరైటీస్ అయితే మనకి ఎక్కువ ఫ్లవర్స్ అయితే పూయవు, కానీ నాటు వెరైటీస్ అయితే మనకి ఏప్రిల్ నెల వరకు కూడా పూస్తాయి. నేను ఇంతకుముందు అయితే చాలా వరకు పెంచానండి, కానీ నాకు ఈ ఇయర్ అయితే ఈ రెండు వెరైటీస్ మాత్రమే ఉన్నాయి. ఎక్కువ అయితే మనకి పెంచ పెంచాలని అనిపించినా కానీ మనకి ప్లేస్ కూడా ఉండాలి కదా, అందుకని చెప్పేసి నేను ఈ రెండు వెరైటీస్ అయితే పెట్టాను నేను. ఇవి నాటు వెరైటీస్ అండి. ఇవి మనకి చాలా బాగా పూలు పూస్తాయి. మళ్ళీ ఈ కొమ్మలు మనకి నెక్స్ట్ ఇయర్ కూడా మనకి ప్లాంట్స్ అవుతాయండి. ఇవే కాదండి, చాలా వెరైటీస్ ఉన్నాయి. కలర్స్ కూడా నాటు వెరైటీస్ ఉంటాయి. ఇవి చూసారండి, వైట్ క్రీమ్ కలరు చాలా బాగా పూస్తాయి. పెద్ద పెద్దగా కూడా పూస్తాయండి ఇవి ఫ్లవర్స్ అయితేను. వీటిలో మనకి ప్యూర్ వైట్, అలానే మనకి చాలా వరకు నాటు వెరైటీస్ వెరైటీస్ అంటే చిట్టు చామంతులు చాలా వరకు వస్తాయండి. అవి కూడా నెక్స్ట్ ఇయర్కి చాలా బాగా చాలా బాగా అయితే బ్రతుకుతాయి. స్టెమ్స్ ద్వారా మళ్ళీ మనం నాటుకోవచ్చు. చూసారా, చిన్న చిన్న కుండీలో కూడా చాలా బాగా పూస్తాయి మనకి చామంతులు అయితేని. ఇంతకుముందు అయితే మనం నాటుకున్నప్పుడు పెట్టాను కదా, చెప్పాను కదండి ఏ విధంగా నాటుకోవాలి ఏంటి అనేది అయితే కొమ్మలతోని, అవన్నీ చూసారు కదా. కొన్ని కొన్ని ఫ్లవర్స్ అయితే చిన్నగా పూస్తాయి. ఎందుకు అనుకుంటే కనుక వాటికి కుండీ చిన్నదైపోయి స్టెమ్స్ ఎక్కువ వచ్చి బలం సరిపోకపోతే కనుక ఇలా చిన్న చిన్నగా మనకి పూస్తాయి. ఎక్కువ ఫ్లవర్స్ వచ్చి చిన్నగా ఫ్లవర్స్ అయితే అయిపోతాయి. కొంచెం పెద్ద కుండీ అనుకోండి, మనకి పెద్ద ఫ్లవర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అది మెయిన్. వీటికి ఏదో ఒకటి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ కానీ ఇవ్వచ్చండి, ఇలాగా బాగా పూస్తాయి. చూసారు కదండి, చిన్న కుండీయే అయినా సరే ఎలా బాగా పూసాయో. అలానే చామంతులు కూడానండి, కొంచెం పెద్ద కుండీ అయితే కనుక ఇంకా మనకి ఎక్కువ పూలు పూస్తాయి. అంతే తేడా అండి, చిన్నది పెద్దదని ఏం లేదు. చిన్నదైతే చిన్నగా కొంచెం చిన్న సైజు వస్తాయి, పెద్ద కుండీ అయితే కొంచెం పెద్ద పూలు వస్తాయండి. బ్రాంచెస్ కూడా ఎక్కువ వస్తాయి.
చాలా బాగా అయితే పూస్తాయి. మనం చామంతులను అయితే నెక్స్ట్ సీజన్ కూడా మనం పెంచుకోవచ్చు. చూసారా, ఈ విధంగా చిన్న చిన్న మాడిపోయిన ఆకులు కానీ, ఎండిపోయిన ఆకులు కానీ, చీడపట్టిన ఆకులు కానీ ఏమైనా ఉన్నాయనుకోండి, తీసేసి సెపరేట్గా దూరంగా అయితే వేసేసుకోవాలి. లేదనుకోండి మళ్ళీ ఫంగస్ అదే వస్తుంది. ఆ కుండీలోనే అయితే వేయకూడదు. మొత్తం ఈ ఆకులన్నింటినీ తీసేసుకోవాలి. అప్పుడు మొక్క అయితే హెల్తీగా ఉంటుంది. ఈ విధంగా మొత్తం ఎండు ఎండుటాకులు, కలర్ మారినవి ఇవన్నీ కూడా మనం తీసేసుకుని క్లీన్ చేసుకోవాలి. ఇలా చేసామనుకోండి మళ్ళీ కొత్త బ్రాంచ్లు కూడా వస్తాయండి. వీటికైతే మనం ఉల్లి ద్ర ఉల్లిపాయ తుక్కుతో చేసిన ద్రావణం వాటర్ ఇవ్వచ్చండి, కడుగు ఇవ్వచ్చు, బియ్యం కడిగిన నీళ్ళు ఇవ్వచ్చు. కింద అయితే చూసారా చిన్న చిన్న మొక్కలు అయితే మళ్ళీ వస్తున్నాయి. వాటిని మనం నెక్స్ట్ ఇయర్కి అయితే సేవ్ చేసుకోవచ్చండి మళ్ళీను. ఇవ్వండి మొగ్గలు ఇవన్నీ కూడా బాగా పూస్తాయి అన్నమాట. ఎండిపోయినవి ఉండడం వల్ల మనకి ఏం యూజ్ ఉండదు, ఎప్పటికప్పుడు అలా తీసేసుకుంటూ ఉండాలి. ఎప్సమ్ సాల్ట్ అది కొంచెం ఒక హాఫ్ టీ స్పూను అలా ఇచ్చామనుకోండి చాలా గ్రీన్గా అయితే ఉంటుంది మొక్క కూడాని. మనం మొక్క ఎదిగేటప్పుడు ఇచ్చామనుకోండి చాలా బాగా అయితే పూస్తాయి. ఎన్పీకే పౌడర్ కానీ ఇవన్నీ ఎక్కువ ఎక్కువ ఇవ్వక్కర్లేదండి, ఒక హాఫ్ టీ స్పూన్ అలా ఇస్తే సరిపోతుంది. మొగ్గలతో ఉన్నప్పుడు అలానే మొక్క నాటినప్పుడు అలా ఇస్తే సరిపోతుంది. మళ్ళీ మనం ఫ్లవర్స్ కట్ చేసినప్పుడు ఇస్తే మళ్ళీ కొత్త మొగ్గలు అయితే వచ్చి రావడానికైతే అవకాశం ఉంటుంది. ఇదిగోండి మనకి అరటిపండు తొక్కలు అవి ఉంటాయి కదండి, అవి పడేయకుండా ఒక రోజంతా నీటిలో కానీ లేకుంటే బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు ఉంటాయి కదండి, వాటిలో అయినా సరే నానబెట్టి కొంచెం ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేసి వాటిలో పోసామనుకోండి, మొక్కలకి ఇచ్చామనుకోండి చాలా బాగా పోస్తాయి ఫ్లవర్స్ అయితేనే. చామంతులనే కాదండి, వేటికైనా సరే మనం ఆ వాటర్ ఇవ్వచ్చు ఫ్లవర్ ప్లాంట్స్కి, చాలా బాగా అయితే పోస్తాయండి. కొంచెం కొంచెంగా అన్ని మొక్కలకు కూడా మనం ఆ అరటిపండు ద్రావణాన్ని అయితే మనం ఇవ్వచ్చు. చూసారండి, ఈ విధంగానే బెల్లం వేసిన బెల్లంతో కలిపి ఇవ్వడం ఒక వంతండి. మనకి అలా కాదు అంతసేపు మనం చేయలేమనుకున్నా కూడా వట్టి అరటిపండు వేసి ఉత్తి అరటిపళ్ళుతో మనం సాయంత్రం వరకు ఉంచి కానీ లేకపోతే మరుసటి రోజు కానీ అలా పోయొచ్చు. చూసారా మొగ్గలు ఎలా వచ్చాయో. బీట్రూట్ ద్రావణం కానీ బీట్రూట్లో నానబెట్టి వాటర్ వాటర్ వేసి చేసామనుకోండి, ఒక రోజంతా డైల్యూట్ చేసి ఇచ్చామనుకోండి బాగా పోస్తాయి. మ్యారీగోల్డ్ బంతి, మనకి బంతి ఉండడం వల్ల ఫ్రూట్ ప్లాంట్స్ ఏమైనా ఉంటే పాలినేషన్ అది జరుగుతుంది. చాలా బాగా అయితే పనిచేస్తుందండి.
చిన్న చిన్న మొగ్గలు వచ్చాయి చూసారా? ఇవి మనం కొమ్మలు పెట్టే విధానాన్ని బట్టి ఉంటుందండి. కొన్ని పూలు వస్తూ ఉంటాయి, అలానే కొన్ని మొగ్గలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఒక ఇరవై రోజులు తేడాలో మళ్ళీ కొమ్మలు వెనక ముందు పెట్టామనుకోండి, అవి కొన్ని పువ్వుల కిందను అలానే కొన్ని కొన్ని మొగ్గల కింద వస్తూ ఉంటాయి. చక్కగా అయితే మనం ఫ్లవర్స్ని ఒక త్రీ మంత్స్ వరకు కూడా మనం తీసుకోవచ్చు. ఈ విధంగానే చామంతులను అయితే చాలా ఈజీగా పెంచేసుకోవచ్చండి. చూసారు కదా, చిన్న మొక్క కూడా చాలా బాగా పూస్తుంది. మనకి నల్లగా పిన్ నల్లగా పెయిన్లాగా ఉంటుంది కదండి. ఒకవేళ అవి ఏమన్నా వచ్చాయనుకోండి, మాకైతే లేవు, వస్తే కనుక నీమ్ ఆయిల్ స్ప్రే చేసినా కూడా పోతాయి. ఒక నీమ్ ఆయిల్ లేకపోయినా ఒక సర్ఫ్ కానీ కుంకుడుకాయ రసం కానీ అలా డైల్యూట్ చేసి వేసామనుకోండి, వాటికి కూడా తగ్గుతాయండి. మనకి చూసారండి, ఈ ప్లాంట్స్కి అయితే మనం ఎప్పుడు నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుంటూ ఉండాలి. అలానే వేపపిండి కూడా వేసుకోవచ్చు. ఇలా కట్ చేసేసిన తర్వాత అయితే మళ్ళీ కొంచెం ఏదైనా మెన్యూర్ కానీ లేకపోతే లిక్విడ్స్ కానీ మనకి ఎన్పికే పౌడర్ కానీ ఏది ఉంటే అది మొక్కలకి ఇచ్చామనుకోండి, ఈ కా మళ్ళీ వచ్చే మొగ్గలు అయితే బాగా ఎదగడానికి అయితే అవకాశం ఉంటుంది. చక్కగా పూలను అయితే మనం కోసుకోవచ్చు. ఎండిపోయిన కొమ్మలు ఇవన్నీ కూడా తీసేసుకోవాలండి. అప్పుడు మళ్ళీ కింద నుంచి కొత్త ప్లాంట్స్ అయితే వస్తాయి. మట్టిని అయితే కొంచెం లూజ్ చేసి మనం ఇచ్చామనుకోండి, చాలా బాగా అయితే ప్లాంట్స్ మనం పెంచుకోవచ్చు. చామంతులు కొయ్యకుండా అలా ఉంచేసామనుకోండి, నెక్స్ట్ వచ్చే మొగ్గలు అయితే మనకి పువ్వులు అంతగా పుయ్యవు. అందుకే ఎప్పటికప్పుడు మనం ఇలా కోసుకుంటూ ఉంటే అలా పూస్తూ ఉంటాయండి. ఈ విధంగానే చిన్న చిన్న కుండీల్లో కూడా మనం చాలా ఈజీగా అయితే పెంచుకోవచ్చు. నెక్స్ట్ సీజన్కి చిన్న చిన్న ప్లాంట్లు కూడా నీడలో పెట్టి సేవ్ చేసుకుని మనం మొక్కలుగా అయితే మళ్ళీ చేసుకోవచ్చండి. కటింగ్స్ కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా అయితే పూలు మనం కోసుకుంటూ చూసారు కదండి, ఇవన్నీ మన చామంతులు అయితేను చాలా చక్కగా అయితే పూసాయి కదా. అలానే నెక్స్ట్ సీజన్ కూడా మనం వీటి కింద నుంచి వచ్చే చిన్న చిన్న మొక్కలను అయితే వేరే కుండీలో వేసుకొని సేవ్ చేసుకోవచ్చు. కొంచెం మట్టి గుల్లగా తవ్వి వాటికి ఏదైనా ఫెర్టిలైజర్ అది ఇచ్చామనుకోండి బాగా పోస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మంచి మంచి చామంతి మొక్కలను అయితే నెక్స్ట్ సీజన్కి పెంచుకోండి.